నేటి ఆత్మీయ మన్నా మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? చాలా స్పష్టంగా ప్రభు తెలియచేస్తున్నారు. మనం ఎంతటి శ్రేష్టమైన వారమో, మనల్ని ఏ రీతిగా పోషించనై ఉన్నాను అనే విషయాలను తెలియచేస్తున్నారు. అదే విధముగా మరి మార్తమ్మ నిరుపేదరాలై ఉండగా భర్తను కోల్పోయి ఏ ఆధారము లేని పరిస్థితుల్లో నిలిచి ఉన్నప్పటికీ కూడా తన ధైర్యాన్ని కోల్పోక తనకి ఏ విధమైన కొదువ లేదు అంటూ ఘంటాపథంగా తెలియచేస్తున్నారు. తను ఏమి కావాలనుకున్నా తనకు కావలసిన దానికంటే ముందే ప్రభు సిద్ధపరుస్తారు అని తెలియచేస్తున్నారు. అలాగే తనకేమన్నా కావాలంటే తను ఖచ్చితంగా దేవుణ్ణి అడుగుతాను అని చెప్తున్నారు. కానీ నిజానికి ఆమె దగ్గర ఏమీ లేదు. అయినా కూడా ఎంతటి ధైర్యం, దేవుని పట్ల ఎంత గొప్ప విశ్వాసమో కదా. మరి ఆమె సాక్ష్యాన్ని ఇప్పుడు
నన్ను బయటికి తీసుకురావడానికి సాధన వాళ్ళ నాన్నగారే.
వాళ్ళ నాన్నగారు.
అవునమ్మా,
మరి అది వాళ్ళ నాన్నగారు ఆనాడు ఆ ఫేస్‌బుక్‌లో ఆ పాట పెట్టబట్టి, మరి అది చూసి మిమ్మల్ని అందరూ వచ్చి కలవగలుగుతున్నారు.
అవును. అప్పుడు ఇప్పుడు ఈ నాన్నగారు, వీళ్ళ నాన్నగారు నా ఆ పాటని ఆ గ్రూపులో పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి తెలుగుకి పెట్టాడు. ఇది ఇంకా అభివృద్ధి అవ్వాలి కానీ దానికి ఇంకా ఇంత పొడుగు కలిపి దేవుడు తిప్పుతున్నాడు నాకు.
హ్మ్. అది. ఆ!
కానీ సాధన మాత్రం వీళ్ళ నాన్న.
ఆ!
లేకపోతే నేను ఆ చుట్టూ పాలు వెళ్తామేంటి, నేను ప్రార్థించే సంఘమని నాకు పెద్ద ప్రేరేపణ వచ్చేసి నేను భార్య అర్థమేంటి పొలువు కింద నీళ్ళు దెబ్బలు తెగ ఏడ్చేసాను వాళ్ళ ఇంటికాడ ప్రార్థన.
ఆ! హ్మ్. ఆ! ఆ!
నేను ఆ ఏడ ఎందుకు వెళ్ళాను, మా మేనగోడను చూస్తాకని వెళ్ళాను. వాళ్ళ ఆ అమ్మాయి మా పుట్టింటి ఆడపడుచు.
హ్మ్. హ్మ్.
నేను ఆయాల శనివారం వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు 10 కావలేదు.
హ్మ్.
మళ్ళీ ఇక్కడికే వచ్చేసాను.
హ్మ్.
మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ఈ శనివారం నాడు ఇక్కడికి వెళ్ళాను, వచ్చేసాను. మళ్ళీ శనివారం 10 11కి వచ్చేసాను అయ్యా.
మీరు ఈ ఊరు కాపురానికొచ్చారమ్మా?
మరీనమ్మా, మరీ బాబు, మరీనమ్మా.
ఆ! కాపురానికొచ్చారు. ఈ ఊరు మీది. ఇప్పుడు అట్లా. ఆ!
ఈ ఊరు కాపురం ఊరి, మా అమ్మగారు ఊరేమో మురికోవడం లేదు.
ఆ! ఇది అత్తగారు ఊరు.
నా మరీ ఇది అత్తగారు ఊరు.
హ్మ్. హ్మ్. తాతయ్య ఏం చేసేవారమ్మా అసలు పని?
తాతయ్య గారు
కూలి పనులేనా? లేతే వ్యవసాయం పనులు?
వ్యవసాయం చేసేవాడు.
ఆ! ఆ!
ఒక ఎకరం భూమి ఊడ్చుకుని మనం పోస్తున్న దానికి రైతు వారి పనికి
ఆ! చేసుకునేవారు.
కారు ఎక్కడ ఉంది?
వెళ్ళిపోడు.
ఆ!
రైతు వారి పని నేను వెళ్ళేదాన్ని, రైతు వారి
పనికెళ్ళేవారు.
ఇది
పని
మీరు కూడా ఎళ్ళేవారు.
తిప్పే అయితే
వెళ్ళేదాన్ని బాబు.
ఆ!
ఇట్లా తెచ్చే
అంతేగాని నేను ఇంటికాడ కూకునే
అదే.
తిరుగుతుందని.
ఆ!
ఇక్కడ రివర్స్లో
చక్కగాను వండేసేసుకుని చక్కగా
హ్మ్.
లోపల.
ఈ పని అంతా చక్కబెట్టుకుని ఏం పనులు పోయి కానీ ముద్దలో ఇంత ముద్దాడేసుకుని
అదే. మరి ఇవాళ మీకు పోషణ ఎలా అమ్మా అప్పుడు?
ఎంత చిక్కగా ఉందమ్మా.
ఆ!
ఏ పోసన ఎంత చిక్కగా ఉంది యా అంటేనే నేను ముందే చెప్పాను మీతోటి.
ఆ! హ్మ్.
ఆయన నాకు ఎంత అన్నం పెట్టి నన్ను పోషించు, నేను అది కావాలి ఇది కావాలని నేను ఏం అడుగుతలేదు, నాకు ఇంత ముద్దెట్టి పోషించు అని అడిగాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడికే మరి గొప్ప దేవుడు, జాలి కలిగిన దేవుడు, కరుణ కలిగిన దేవుడు, అది ఆ పిల్లోడు ఇక్కడే ఉన్నాడు, మా మనవడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ అబ్బాయి గారు వాళ్ళు ఎలా చేశారో దేవునికి వాళ్ళకే తెలుసు, నాకు తెలదు.
హ్మ్. హ్మ్.
ఆ దేవునికి వాళ్ళకే తెలుసు, నాకు తెలదు.
అదే. అదే. ఆ!
వాళ్ళు ప్యాకెట్లు 2 ప్యాకెట్లు బియ్యం వేయించుకొని పడేసేసారు మా ఇంటికాడ.
హ్మ్.
ఏళ్ళ కాయగూరలు, ఉల్లిపాయలు, సబ్బు, ఒంటికి బట్టలు ఉతుకునే సబ్బు, సర్ప పొడి, దుప్పట్లో, ఇదిగో ఇవన్నీ ఓ లోడ్ అయితే పారేశారు ఇలా మా ఇంటికాడ.
హ్మ్. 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 హ్మ్.
మా ఇంటికాడ మా ఆయన ఉన్నాడు, ఎలా పారేసేసారు.
ఆ! ఆ!
అప్పుడు ఎందుకు తెచ్చారో బాబు ఇవన్నీ, మేము ఏం చేసుకుంటాము, మాకు ఎవరున్నారు పిల్లలు, ఆ పీతలు అంటే ఈ పిల్లోడు అన్నాడు, ఆ పిల్లోడు ఇక్కడే ఉన్నాడు అడుగుతాం.
హ్మ్. హ్మ్. ఆ!
యా నిన్ను ఏం అడుగుతున్నా ఎలాగుండి చిన్న కాడికి దీనికి అమ్మాయి ఉండే ఉండాలట.
ఆ! ఆ!
ఆ మాట అక్కడ ఎత్తి పెట్టదు. మళ్ళీ ఇంకొక సంస్థ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అది ఎవరు అనుకుంటున్నారో, ఆ సంస్థ ఎవరు అనుకుంటున్నారో, ఒక నా గొప్ప దేవుడు ఆశీర్వదించిన జాలి గారి దేవుడి నుంచి బొమ్మూరు, రాజోలు, అదేటమ్మా రాజమండ్రి, వారందరూ కారు జనం వచ్చేసారు.
హ్మ్. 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 హ్మ్.
వచ్చేసి మార్తమ్మ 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 అంటున్నారు.
గుంటూరు. ఆ! ఆ!
ఈ మార్తమ్మ పొజిషన్ ఎలా ఉంది, ఏటి ఎవరి దగ్గర కాను పుచ్చుకుంటారు ఇది అంటున్నారు, ఏటో చూద్దాం.
హ్మ్.
మళ్ళీ కారు జనం వచ్చేసారు, శుక్రవారం నాడు వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
అదే నెల అనుకుంటున్నారు, నవంబర్ నెల, క్రిస్మస్ నెల వచ్చేసి మార్తమ్మ నువ్వు మా మాటను పాస్టర్ గారు లేదు, ఇద్దరు పాస్టర్ గారులే, ఏ సంఘం ఏ పారు, నువ్వు వద్దన్నావు కాబట్టి నీ ఈదులో ఉన్న వాళ్ళకి నీ పేరట 50 దుప్పట్లు పంచిపెట్టుకుని వెళ్ళిపోతాం మేము అన్నారు.
అదేమ్మా. హ్మ్. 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 హ్మ్.
ఇచ్చుకొని మీ ఇస్తామన్నారు.
హ్మ్.
ఇంకొక దైవ సేవకులు వచ్చారు, 40 చీరలు 12 దుప్పట్లు గుంటూరు నుంచి వచ్చాడు, ఆయన ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాడు, ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
మరి లోదర్వేశం కాదిరి గారు ఏజెన్సీ నుంచి వచ్చారు, మా దేవిపట్నం మారేడు వీళ్ళపట్నం.
ఆ!
ఆయన అమ్మ మార్తమ్మ, అమ్మ మార్తమ్మ గారు నువ్వేమి వద్దంటున్నావమ్మా, నువ్వు నీ ఖర్చుకుంటాయి తీసుకో అక్క అక్క అని తెగ బతిమలాడేశారు.
హ్మ్. హ్మ్.
5,000 రూపాయలు, అన్ని 500 కాగితాలు.
హ్మ్. హ్మ్.
బాబు నాకు రూపాయి వద్దు పాప, నాకు ఏమొద్దు నేను అన్నాను.
హ్మ్.
నేను అన్నానంటేనే మా ఆయన అంటున్నాడు, మా ముసలోడు అంటున్నాడు, మా ఆవిడ ఎవరి దగ్గర రూపాయి ఖర్చు ఇచ్చుకోదు అంటే అన్నాను.
హ్మ్.
నేను ఇప్పుడు మీ దగ్గర కూడా చెప్తున్నాను, నేను ఎంత కష్టపడుకుంటున్నానో, అయితే నా కష్టానికి నాకు ఏం కావాలో ఆకాశ పక్షుల్లాగా నాకు ఇంత ముద్దెట్టి పెంచమంటున్నాను కాబట్టి నాకు పోషణాధారుకు కానీ అగ్గి పొల్లకు కానీ నాకు ఏ లోటు లేదు.
హ్మ్. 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 హ్మ్.
లోటు ఉండేవాడు దేవుడు, అది అక్కడ అది పెట్టండి.
ఉండనివ్వరు. హ్మ్.
నేను మాత్రం అలాగా నువ్వు పెట్టకపోయావంటే నన్ను చంపేయని అడుగుతాను, అంత చెక్కదాన్ని నేను.
ఆ! అది.
అందుకుని నాకేం కావాలో ముందే నాకు సిద్ధం చేసి ఉంచుతున్నాడు.
హ్మ్.
అది పాయింట్. అంతేకాని నేను గొప్పదాన్ని, నేను మంచిదాన్ని, లేదా నేను దేవుళ్ళు లీరమైపోయాను బతిపోయాను అంటాను బాబోయ్, నన్ను అవ్వలేదు బాబా, నా పోషణ అది.
పసిపసికాయలను పోషించిన దేవుడు మనల్ని పోషించడా? ఆ విశ్వాసం గొప్పది మీది. అది. మేమున్నాము. ఏం చేస్తాం మా పిల్లలకి, పిల్లల పిల్లలకి అని అంటూ ఓ సంపాదించి నిలవేయాలని తాపత్రయపడతాం. కానీ దేవుడు చూసుకుంటాడు, దేవుడికి అప్పగించుకుందాం అనే ఆలోచన తెలిసినా ఆచరించం. మీరు ఆచరిస్తారు. అందును బట్టి మీరు గొప్పవారయ్యారు. మాకంటే అది. హ్మ్.
అంత గురించి నాకు ఏ లోటుపాటు ఉండదో లేదు కూడా.
హ్మ్. హ్మ్.
మార్తమ్మ అమ్మ ఎంత గొప్ప విశ్వాసం కలిగి తన అవసరతల కొరకు ప్రభు వైపు చూస్తూ జీవిస్తున్నారో అట్టి రీతిగా మనము కూడా మన అవసరతల కొరకు ప్రభువుపై ఆనుకునడి వారముగా, ఆయన వైపు చూసెడి వారముగా ఉండాలి, ఉందాము. ఆమెన్. అందరికీ వందనాలు.